ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు, మీడియా సోదరులకి. రోజున మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు 50,000 ఇండ్లుని రద్దుపరిచి పరిటాల సునీతక్క మీద తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటికి 10,000 చొప్పున వసూలు చేయడం, పరిటాల శ్రీరాములన్న కావచ్చు, పరిటాల సునీతమ్మక్క పైన తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా 50,000 ఇండ్లుని రద్దుపరిచి చేసింది సునీతమ్మ అని చెప్పి మాట్లాడడం జరిగింది. అది ఎక్కడ రద్దుపరిచారు, ఎక్కడ పర్సెంటేజ్లు, ఎక్కడ ఏ ఆఫీసులో తీసుకున్నారు, ఎవరితో తీసుకున్నారు, ప్రకాష్ రెడ్డిని నిరూపించాలని చెప్పేసి ఈ మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో జాకీ కంపెనీ మన పరిటాల సునీతమ్మక్క గారు జాకీ కంపెనీ తీసుకొచ్చిస్తే 50,000 60,000 మందికి ఉపాధి కల్పించాలని తెచ్చిన సంస్థని నువ్వు 18 కోట్లు డిమాండ్ చేసి పంపించిన వ్యక్తివి నువ్వు. ఇట్లాంటి రోజు నువ్వు 10,000 కమిషన్ తీసుకుంటున్నారని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు ప్రకాష్ రెడ్డికి. అదేవిధంగా చెప్పులు ఇసురుతారు ప్రజలు అంటున్నారు, ఎవరి మీద ఇసురుతారు? జాకీ కంపెనీ పర్సెంటేజ్ నువ్వు అడిగి నువ్వు పంపించిన వ్యక్తుల మీద ఇసురుతారా, లేదంటే అభివృద్ధి చేయాలా, కంపెనీలు తీసుకొచ్చి ప్రజలకి ఉపాధి కల్పించాలా అనే వాళ్ళపైన నువ్వు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ మీడియా ద్వారాగా ప్రకాష్ రెడ్డికి తెలియజేస్తున్నా. అదేవిధంగా పర్సెంటేజీలు తీసుకునేది నువ్వు, పర్సెంటేజీలకి రియల్ ఎస్టేట్ చేసిన గత ప్రభుత్వంలో చేసింది మీరు. మీ ఈ 10 గంటలకు నువ్వు ఆఫీసుకి పెట్టినట్లు శివారెడ్డి డాబాలో చిన్న కొత్తపల్లిలో నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేదా? నువ్వు ఎంతమందిని ఒక వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యక్తి ఒక భూమి కొనాలంటే భయపడే పరిస్థితులు ఆ రోజుల్లో. నువ్వు ఈరోజు పరిటాల కుటుంబం గురించి తప్పుడు ఆరోపణలు చేయడం ఇది మంచిది కాదని చెప్పేసి ప్రకాష్ రెడ్డికి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు అభివృద్ధిని ఓర్చుకోలేక ఓరవలేక నువ్వు మాట్లాడడానికి ఏమీ లేక ఈరోజు పరిటాల కుటుంబం పైన తప్పుడు ఆరోపణలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీ ఊరికి నీ గ్రామానికి వెళ్ళే రోడ్డు కూడా నువ్వు వేయలేని పరిస్థితులు ఆ రోజు. ఈరోజు సంతోషపడాలి కానీ ఈ రోడ్డు వేస్తుంటే పరిటాల సునీతమ్మ గారు ఎమ్మెల్యే గారు రోడ్డు వేస్తున్న దానికి సంతోషపడాలి కానీ నువ్వు తప్పుడు ఆరోపణలు చేయకూడదు, ఇట్లాంటివి మానుకోవాలని చెప్పేసి మా ఎస్సీల తరపున, ఎస్సీ కమిటీ తరపున కూడా ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామాలకు ఎక్కడికైనా వెళ్ళినా కూడా రోడ్లు వేయడం, సీసీ రోడ్లు వేయడం, తార్ రోడ్డు వేయడం ఇవన్నీ ఓర్చుకోలేక జీర్ణించుకోలేక రాబోయే రోజుల్లో నేను ప్రజల్లోకి వెళ్తే ఆ చెప్పులు నా మీద పడతాయేమనే ఆలోచనతో నువ్వు ఈరోజు ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సంతోషపడాలి కానీ ఇట్లా నువ్వు తప్పుడు ఆరోపణలు చేసేది ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి ఈ సభ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇదే విధంగా పరిటాల కుటుంబం పైన కూడా నువ్వు తప్పుడు ఆరోపణలు చేస్తే రాబోయే రోజుల్లో నువ్వు చాలా మీ ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అదే వందల కొద్ది వేల కొద్ది తాళబొట్లు ఇచ్చి పిల్లలు చేసిన కుటుంబం ఈరోజు 10,000కి 5,000కి పర్సెంటేజ్కి పాల్పడుతుందా ప్రకాష్ రెడ్డి? నువ్వు మాట్లాడేదానికి ఏదన్నా ఒక అర్థం ఉండి మాట్లాడాలి, కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడితే రాబోయే రోజుల్లో నీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నీ ఇల్లును ముట్టడిస్తాం. 6 ఏళ్ళకి ఒకసారి అత్తగారింటికి వచ్చినట్లు ఎక్కిరిచ్చి వెళ్ళిపోవడము, మళ్ళీ 6 ఏళ్ళకి వచ్చి ఏదో ఒకటి పట్టుకోవడము, తప్పుడు ఆరోపణలు చేసి వెళ్ళిపోవడము. ఈ సొంత నియోజకవర్గంలో చేయవయ్య అంటే పక్క నియోజకవర్గంలో పోయి పార్టీ ఆఫీస్ పెడతాను, ఆడ చేస్తానంటావు. ఈడ చేయలేవు. 6 ఏళ్ళకి ఒకసారి సొంత నియోజకవర్గంలో 6 ఏళ్ళకి ఒకసారి కార్యకర్తలకు కనిపించి ఏదో ఒకటి తప్పుడు ఆరోపణలు చేసి వెళ్ళిపోవడము, ఇది నీది. నువ్వు చేసింది ఏమంటే 5 ఏళ్ళలో నీ ప్రభుత్వంలో చేసింది ఏందన్నా ఉందంటే శూన్యమంతా. ఎక్కడ కూడా అభివృద్ధులు కూడా అభివృద్ధి చేయడం కానీ రోడ్లు కానీ ఎక్కడ కూడా చేసింది శూన్యం. ఇక్కడ నీ పార్టీ కార్యకర్తలు ఈరోజు నిన్ను మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఈ రెడ్లే నీకు గతం 2019లో నీకు ఓట్లు వేసి చందాలు గ్రామాల్లో చందాలు వేసుకొని నిన్ను గెలిపిస్తే రెడ్లని ఈరోజు ఏ గతి పట్టించినావో నీ రెడ్లే నీ మీద తిరగబడుతున్నారు. రా చియ్యేడు పూలకుంట రూరల్ మండలంకి రా, నీకు ఎంతమంది రెడ్లు నీ ఎంట వస్తారు ఈరోజు రా నువ్వు అని చెప్పి నీ సభ ఈ మీడియా మిత్యంగా తెలియజేస్తున్నా.